ఓం శాంతి. ఎప్పుడైనా మీ మనస్సు చాలా బరువుగా అనిపించినప్పుడు మనస్సును తేలిక చేసుకోవడానికి ఒక చిన్న ట్రిక్. ఏమీ లేదు, కేవలం మీ జీవితంలో మీకు మంచి కలిగించే కొన్ని సంఘటనలకు కానీ వ్యక్తులకి కానీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలపండి. ఒక్క క్షణం కూర్చొని ఇలా ఆలోచించండి, నా జీవితంలోని ఆనందం, సౌకర్యాన్ని తీసుకొచ్చే అనేక విషయాలకి నేను కృతజ్ఞతతో ఉన్నాను. ఎలా మరియు ఎప్పుడు నాది అనే దానితో సంబంధం లేకుండా నా జీవితంలో నా కోసం ఏదైతే ఉద్దేశించి ఉందో అది ఎప్పటికైనా నాదే ఉంది అని నేను విశ్వసిస్తాను. నా జీవితంలో వచ్చే అందమైన ముగింపులకి మరియు ఉత్సాహకరమైన ఆరంభాలకి నేను యోగ్యుణ్ణి. ఇప్పుడు నా జీవితంలో ఉన్న అన్ని మంచి విషయాల్ని ఆనందించాలి అని నేను నిరంతరం గుర్తు చేసుకుంటాను. ప్రతిరోజు నేను సాధించే చిన్న చిన్న అడుగులకి కూడా నేను చాలా హృదయపూర్వకంగా లోతైన ప్రశంసల్ని తెలియచేసుకుంటూ ఉంటాను. ఓం శాంతి.